Hi friends, welcome back to our channel. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలక్ట్రిక్ టూ వీలర్లు కొనుక్కునేలా ప్రోత్సాహకాలు, సబ్సిడీలు ఇస్తున్నాయి. మీరు ఎలక్ట్రిక్ టూ వీలర్ కొనే ఆలోచనలో ఉంటే ఇది తప్పక తెలుసుకోవాలి. ఆ తర్వాతే ఏ వెహికల్ కొనాలి అనే దానిపై నిర్ణయం తీసుకోవచ్చు. ఒకప్పుడు ఎలక్ట్రిక్ టూ వీలర్లు చాలా తక్కువ, ఇప్పుడు అలా కాదు, బోలెడున్నాయి. రోజుకో కంపెనీ పుట్టుకొస్తుంది. చాలా ఈవీలకు రిజిస్ట్రేషన్, డ్రైవింగ్ లైసెన్స్ అవసరం లేకపోవడంతో వాటినే కంపెనీలు ఎక్కువగా తయారు చేస్తున్నాయి. పైగా ఇలాంటి వాహనాలు తయారు చేసే కంపెనీలకు కేంద్రం కూడా ప్రోత్సాహకాలు ఇస్తున్నాయి. అదే సమయంలో వినియోగదారులకు కూడా ఈవీల కొనుగోలుపై చాలా ఆఫర్లు ఉంటున్నాయి. అందుకే ఈవీల సేల్ బాగా పెరిగింది. మరి ఈవీలు సేఫేనా? మీరు వినే ఉంటారు, అప్పుడప్పుడు మొబైల్ బ్యాటరీ పేలిపోయి గాయాలవుతూ ఉంటాయి. అలాగే ఈవీల్లో బ్యాటరీలు కూడా పేలిపోతూ ఉంటాయి. అందువల్ల మనం ఈవీ కొనేటప్పుడు బ్యాటరీ డ్రైవింగ్ చేసేవారికి దూరంగా ఉండాలి. అది పేలినా డ్రైవ్ చేసేవారు ప్రాణాలతో బయటపడేలా ఉండాలి. బ్యాటరీ చుట్టూ బలమైన షీల్డ్ ఉండాలి. తద్వారా బ్యాటరీ పేలినా వెహికల్ దెబ్బతినకుండా ఉండేలా ఏర్పాటు ఉండాలి. అలాంటి వెహికల్ కొనుక్కోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇంతకీ బ్యాటరీ ఎక్కడుండాలి? కొన్ని కంపెనీలు బ్యాటరీలను సీట్ కింద పెడుతున్నాయి. అది చాలా ప్రమాదకరం. బ్యాటరీ పేలితే డ్రైవింగ్ చేసేవారి ప్రాణాలకే ప్రమాదం. వాహనం ఫ్లోర్ బోర్డు కింద బ్యాటరీ ఉంటే అది సరైన వెహికల్ అవుతుందని నిపుణులు చెప్తున్నారు. దీనివల్ల వెహికల్ బరువు కూడా సరిసమానంగా ఉంటుంది. గ్రావిటీ కూడా వెహికల్ మధ్యలో కింది వైపున ఉంటుంది. ఇది రైడర్కి ఎక్కువ సేఫ్టీ ఇస్తుంది. ఇలాంటి వెహికల్ కొనాలంటే మీరు ఫ్లాట్ ఫ్లోర్ బోర్డు ఉన్న స్కూటర్లను చూడాలి. వాటిలో బ్యాటరీ ఏర్పాటు ఇలాగే ఉంటుంది. కొన్ని వాహనాలకు వెనుక చక్రం దగ్గర బ్యాటరీ ఉంటుంది. ఇది కూడా మంచిదే. అది రైడర్కి దూరంగా ఉంటుంది. బ్యాటరీ పేలితే రైడర్కి డైరెక్ట్గా ఎఫెక్ట్ ఎక్కువ ఉండదు. ఈ రోజుల్లో చాలా బైక్లకు ఇలాంటి ఏర్పాటు ఉంటుంది. కొత్తగా వచ్చే వాటికి ఇంప్రూవ్డ్ సేఫ్టీ ఆప్షన్ పేరుతో బ్యాటరీలను వెనుక చక్రం దగ్గర ఏర్పాటు చేస్తున్నారు. మరో విషయం మర్చిపోవద్దు, బ్యాటరీని ఉంచే కంపార్ట్మెంట్లోకి గాలి వెలుతురు బాగా రావాలి. అందువల్ల బ్యాటరీ త్వరగా వేడెక్కకుండా ఉంటుంది. బ్యాటరీ థర్మల్ మేనేజ్మెంట్ సిస్టమ్ ఎలా ఉందో కంపెనీ డీలర్ని వివరాలు అడిగి తెలుసుకోవాలి. కొన్ని బ్యాటరీలకు liquid cooling, active air cooling option ఉంటాయి. అది ఉంటే మంచిది. తద్వారా బ్యాటరీ త్వరగా ఓవర్ హీట్ అవ్వదు. అందువల్ల పేలిపోయే ప్రమాదం తక్కువగా ఉంటుంది. కొత్తగా వస్తున్న టూ వీలర్లకు లిథియం ఐరన్ ఫాస్ఫేట్ బ్యాటరీలను వాడుతున్నారు. ఇవి అడ్వాన్స్డ్ టెక్నాలజీ కలిగిన బ్యాటరీలు. ఇవి స్థిరంగా ఉంటాయి, త్వరగా వేడెక్కవు. ఇన్నాళ్ళు వాడుతున్న లిథియం అయాన్ బ్యాటరీల కంటే LFP బ్యాటరీలు ఉన్న వెహికల్స్ మరింత ఎక్కువ సేఫ్టీ అని చెప్పుకోవచ్చు. టూ వీలర్లను ఎప్పుడు కొన్నా వాటి బ్యాటరీ ఎలాంటిదో ఫోకస్ పెట్టాలి. ఏం కంపెనీ బ్రాండ్ బ్యాటరీలను సెట్ చేశారో తెలుసుకోవాలి. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీల బ్యాటరీల తయారీలో సేఫ్టీ, క్వాలిటీ స్టాండర్డ్స్ని ఎక్కువగా పాటిస్తారు. వాటికి అడ్వాన్స్డ్ బ్యాటరీ మేనేజ్మెంట్ సిస్టమ్స్ ఉంటుంది. ఇది బ్యాటరీ వేడి, వోల్టేజ్, పర్ఫార్మెన్స్ను గమనిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా తేడా వచ్చేలా ఉంటే రైడర్ని అలర్ట్ చేస్తుంది. ఈవీ కొనేటప్పుడు దాని బ్యాటరీని బయటకు తీసుకునేందుకు వీలుగా ఉండాలి. అలాంటి ఈవీలు కొనుక్కోవడం మేలు. ఎందుకంటే ఈ ఈవీలకు బ్యాటరీల కోసం ప్రత్యేక కంపార్ట్మెంట్ ఉంటుంది. అందువల్ల అవి సేఫ్గా ఉంటాయి. రైడర్కి కూడా సేఫ్టీగా ఉంటుంది.
వెహికల్ బ్యాటరీకి కనీసం 3 నుంచి 5 సంవత్సరాల వారంటీ ఇవ్వాలి. అలా ఇచ్చారంటే అది మంచి బ్యాటరీ కింద భావించవచ్చు. అలాగే ఈవీ బ్యాటరీ సేఫ్టీ కోసం ఇండియాలో AISI 156 అనే ప్రమాణం ఉంటుంది. ఇది బ్యాటరీకి ఉండాల్సిన స్టాండర్డ్. ఇది దాదాపు ఇంటర్నేషనల్ స్టాండర్డ్. మీరు కొనే ఈవీ బ్యాటరీకి ఈ స్టాండర్డ్ ఉందో లేదో చూడండి, ఉంటే కొనుక్కోండి. ఇలా టూ వీలర్ కొనేటప్పుడు మన ఫోకస్ బ్యాటరీపై ఎక్కువగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. బ్యాటరీ బాగుంటే బండి కూడా బాగుంటుందని, అది నడిపే వారికి సేఫ్టీని ఇస్తుందని అంటున్నారు. అయితే ఏ టూ వీలర్ కొనాలి అనేది ఎవరిష్టం వారిది. నిపుణుల సలహాలను లెక్కలోకి తీసుకుంటూనే ఫైనల్ నిర్ణయం మాత్రం సొంతంగా తీసుకోవాలని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు.